హలో ఫ్రెండ్స్, బాగున్నారా ఫ్రెండ్స్? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మా పద్మ అయితే ఈరోజు సండే కదా, స్పెషల్ ఏం చేసిందో టిఫిన్ చూద్దాం ఫ్రెండ్స్. ఏం చేసినాడు పద్మ టిఫిన్? ఫ్రెండ్స్ చూపిస్తా చూడండి టిఫిన్ ఏం చేసిందో. ఫ్రెండ్స్ రవ్వ చేసింది, పులిహోర కూడా చేసింది ఫ్రెండ్స్. ఇదో పులిహోర. అంటే ఇప్పుడు దోశలు చేసుకుంటుంటాం కదా, ఈరోజు టిఫిన్ చేసింది ఫ్రెండ్స్. దీంట్లో కూర ఏం లేదా? ఇదో ఫ్రెండ్స్ కాకరకాయ కూర కూడా వేస్తుంది, కాకరకాయ ఫ్రై.
అవన్నీ కావాలి.
మా సుత్తి అయితే చర్చికి రెడీ అయింది స్నానం చేసి. మళ్ళీ ఏం కూర చేస్తుంది? కాకరకాయ ఫ్రై, టమాటా చట్నీ. ఇదో ఫ్రెండ్స్ మా పద్మ అయితే మళ్ళీ టమాటా చట్నీ చేస్తుందంట. ఈరోజు సండే కానీ మేము నైట్కు చికెన్ తెచ్చుకుంటాం ఫ్రెండ్స్. ఎవరు చేస్తున్నారు ఫోన్? అన్న ఎక్కడ సుతి? టమాటా చట్నీ బాగుంటుంది. ఎత్తిండ్రా ఫోన్ అసలు? ఫోన్ ఎత్తలేరా వాళ్ళు? ఎక్కడ్రా? చింతపల్లకి వెళ్ళగటి.
పండైంది.
అరే పండయింది,
పడుతూ
పట్టుకో.
అమ్మ ఫోన్ ఉంటుంది.
వాడు ఎవరు ఫోన్ ఎత్తలేడేమో మరి. ఫ్రెండ్స్ ఓకే ఫ్రెండ్స్, మేము ఈరోజు సండే స్పెషల్ రవ్వ పులిహోర వేసుకున్నాం. Okay friends bye. మేము ఈరోజు అయితే సండే చర్చికి వెళ్తాం friends. Okay friends bye bye చెప్పు Shruti.
Bye friends.
Okay friends bye.